ఏం లేదు, ఈ మధ్య కొంతమంది సన్నాసులు మనోళ్ళని మనమే తిట్టుకోవడం, మనోళ్ళని మనమే కించపరుచుకోవడం, మనోళ్ళ ఖ్యాతి పెద్ద గొప్ప ఏం కాదని చెప్పుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే నీచ సంస్కారంలో ఇది ఒక భాగం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రకృతిలో, మన ప్రకృతిలో చాలా మంది సంస్కార విహీనులు పుట్టారు. ఎథిక్స్లు ఎలాంటి ఎథిక్స్ లేవు. మనల్ని మనం కాపాడుకోవాలా, మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలనేటటువంటి ఉద్దేశం ఎవరికి లేదు. ఇది వద్దాకే విషయం జల్లుతుంటే నువ్వు కుక్కలా కనపడతావురా అని ఎవరో ఒకరు చెప్పినట్టు లేదు వాళ్ళకి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక మనిషి బాగుండాలనో, ఒక సంస్థ బాగుండాలనో, ఒక దేశం బాగుండాలనో, ఒక జిల్లా బాగుండాలని చెప్పి అనుకుంటారు. కానీ మనమే మన సంస్కారాన్ని, మన హీరోల్ని, మన మన గొప్పతనాన్ని తక్కువ చేసి మాట్లాడినందువల్ల మన విలువ తగ్గిపోతున్న ఆలోచన ఏ ఒక్కరికే లేకుండా పోయింది. వెదవల్ల తయారైపోయారు అందరూ.
సార్, ఇప్పుడు అన్ని ఇండస్ట్రీలో మన Telugu సినిమా ఇండస్ట్రీ అనేది అగ్రస్థానంలో నిలుస్తుంది ప్రజెంట్.
అవును
సో దాన్ని తగ్గించాలనే ఒక ఉద్దేశంతో BollyWood వాళ్ళు మన హీరోలను తీసుకెళ్లి అక్కడ యాక్ట్ చేపిస్తున్నారు.
అవును,
సో వాళ్ళు కావాలని కించపరచాలని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని అంటే అపోజిషన్ చేయకుండా మన వాళ్ళని మనమే ఈ విధంగా చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదేనండి నేను చెప్తున్నాను కదా, విష సంస్కృతి ఎక్కువైపోయింది. ఒకరు బాగుండాలని బాగుపడాలని ఎవరు కోరుకునేవాడు లేకుండా పోయింది. అలాగే కుళ్ళిపోతూ ఉన్నారు. ఈ రోజు BollyWood డైరెక్టరు, ప్రొడ్యూసరు తీసుకెళ్లి మన ఎన్టీఆర్ గారిని అక్కడ చూపిస్తున్నారు. డబ్బు నష్టానికి ఏం చూపించరు, మనల్ని కించపరచాలని చూపించరు.
అంతే.
ఇప్పుడు రాజుల ప్రభుత్వాలు కాదు, ప్రజాప్రభుత్వం ఇది. ఎవడు బతుకోవాడిది అంతే తప్ప ఒక ఒక రాష్ట్రాన్నో ఒక Telugu ఆ టెక్నీషియన్నో అను అవమానపరచాలని తీసుకెళ్లరు వాళ్ళు. వాళ్ళు సందర్భాన్ని బట్టి, ఆ సీన్ని బట్టి దాన్ని ఎక్కడైతే ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి సినిమా తీస్తారు తప్ప ఎలాంటి సన్నాసుల కోసం సినిమా తీయరు. నిజంగా ఇప్పుడు వార్ టూ అనే సినిమా ఒక అద్భుతమైన సినిమాగా వస్తుంది. దాన్ని చూసి బాగుంటే బాగుంటుందని చెప్పండి. ఒకవేళ వాళ్ళ ప్రయత్నం బయటకు కొడితే పాప్ ఫ్లాప్ అని చెప్పండి, అంతే తప్ప ఎన్టీఆర్ ని తక్కువ చేసి మాట్లాడడం, అది మన Telugu వాళ్ళు మాట్లాడడం. వీళ్ళ సంస్కారం నమస్కారం రా బాబు. ఇలాంటి దుర్మార్గులు ఇండస్ట్రీ మీద పడి ఏడుస్తూనే ఉన్నారు. ఇండస్ట్రీ చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో కాపాడడానికి ప్రయత్నం ప్రయత్నం చేయాలి తప్ప ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడి దిగజారుడుతనంగా వెళ్ళిపోతున్నారు చాలా మంది సంస్కార హీనులు.
ఇంకా
ఆ దుర్మార్గులు మరి ఎప్పుడు మారుతారో, భగవంతుడు ఎప్పుడు మారుతాడో తెలియదు. కానీ సినిమా మాత్రం వార్ టూ వీళ్ళందరికీ నోటికి తాళా వేసి వీళ్ళకి బుద్ధి వచ్చేలా హిట్ కావాలని కోరుకుంటున్నాను.
అంటే ట్రోల్ చేసేవాళ్ళు లైక్ ఆపోజిట్ ఉంటారు బ్రో. అంటే వేరే ఫ్యాన్స్ ఎవరైనా ట్రోల్ చేస్తున్నారేమో.
ఉమ్,
ఆల్రెడీ మనము సిక్స్ ప్యాక్స్ చూసాం కదా అరవింద సమేతలో, అదేమి విఎఫ్ఎక్స్ ఏం కాదు కదా, ఆల్రెడీ ఆయనకు ఉంది సిక్స్ ప్యాక్స్.
అవు. ఉమ్, ఉమ్,
బట్ ఇక్కడ ట్రైలర్ లోనే మొత్తం చూపిస్తేసి ఎందుకు అనేసి అట్లా చూపించి చూపించినట్టుగా చూపిస్తున్నారు అంతే.
ఉమ్, ఓకే.
బట్ వాళ్ళిద్దరు కాంబినేషన్ అయితే డెఫినెట్ గా మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఆయనకి విఎఫ్ఎక్స్ పెట్టి చూపించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉంది కాబట్టి.
ఉమ్,
సో అంతా ట్రోల్స్ చేసే వాళ్ళంతా ఆపోజిట్ వాళ్ళు అనుకుంటున్నా బ్రో నేను.
ఉమ్. బ్రో ఇంకోటి బ్రో, ఇప్పుడు ఆ, BollyWood సైడ్ వాళ్ళు మన హీరోని అక్కడ తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే మన సినిమాలు అగ్రస్థానంలో నిలుస్తున్నాయని చెప్పేసి మన వాళ్ళని అక్కడ పెట్టుకుంటే వాళ్ళు కూడా హైప్ వస్తుందని
ఉమ్.
అవును బ్రో.
ఒక కారణం అంటున్నారు.
ఉమ్.
సో మరి వాళ్ళు కావాలనే ఈ విధంగా మన హీరోని కించపరచాలని ఇలా- ఇలాంటి సీన్స్ కానీ విఎఫ్ఎక్స్ పెట్టారనుకోవచ్చా?
అలా ఏం లేదు బ్రో.
ఆ.
ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఫామ్ లో ఉన్నారు.
ఉమ్.
hruthikRoshan గారు మంచి హీరోనే, బట్ ఇప్పుడు ఆయనకి డిమాండ్ లేదు.
అంత అంత లేదా?
సో ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్, అల్లు అర్జున్ మన Telugu హీరోలకి అయితే మంచి డిమాండ్ ఉంది.
ఓ.
సో వీళ్ళ లైక్ వీళ్ళ డిమాండ్ వాడుకొని అక్కడ కొంచెం రావాలి మళ్ళీ ఫామ్ లేకొని చూస్తున్నారు.
ఉమ్.
కానీ తగ్గించి చూడాలని ఏం లేదు.
ఉమ్. ఓకే.
తగ్గించి చూస్తే ఇక్కడ Telugu స్టేట్స్ లో అయితే ఆడదు కదా సినిమా.
ఉమ్.
ఆయనకి Telugu స్టేట్స్ లో కాదు కానీ సౌత్ లో, ఇక్కడ సౌత్ లో మొత్తం ఉన్నారు ఫ్యాన్స్ మంచిగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నార్త్ లో తక్కువ కావచ్చు, సౌత్ లో మంచిగా ఉన్నారు కదా ఎన్టీఆర్ గారికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆయన తగ్గించి చూస్తే సినిమా ఇక్కడ ఆడదు.
ఉమ్.
సో మంచిగానే ఉంటుంది. ట్రైలర్ చూసేసి మనము అనుకోకూడదు కదా ఇది.
ఆ. మరి ట్రైలర్ ఎట్లుంది అనుకుంటున్నావు బ్రో, నీ ఒపీనియన్ లో?
బాగుంది బ్రో, డెఫినెట్ గా బాగుంది.
ఆ.
ముందు టీజర్ లో అంతగా మంచిగా లేదు, ఎన్టీఆర్ గారి లుక్స్ ఆ విఎఫ్ఎక్స్ లో కొంచెం మంచిగా లేవు.
ఆ. ఆ.
బట్ ఇప్పుడు వచ్చిన ట్రైలర్ లో అయితే మంచిగా ఆయన ఫేస్ క్లారిటీగా మంచి పెట్టారు. ఆయన షార్ట్స్ వరకు మంచిగా వచ్చాయని అనుకుంటున్నాను.